సత్యవతి నాలుగున్నరకు లేచింది. నాలుగున్నరకు లేచి అన్నం వండేసింది, కూర పొయ్యి మీద పెట్టింది. కూర వచ్చేసి చిక్కుడుకాయ. మొన్న వీడియోలో చెప్పలేదు, నేను రైతుల ఇంటికి డబ్బులకి వెళ్తే రైతులు చిక్కుడుకాయలు ఇచ్చారండి. చిక్కుడుకాయలు బాగు చేస్తుందని చెప్పలేదు, అక్కడ మెట్లు కాడ బాగు చేయలేదు కూర్చుని. ఆ చిక్కుడుకాయలు ఫ్రిడ్జ్లో పెట్టింది. అసలు ఆ రోజు చిక్కుడుకాయలు బాగు చేసి తెల్లారి చిక్కుడుకాయ కూర వండి పొలం వెళ్ళిపోవాలి, ఏదో ఆకుకొట్టుకు వెళ్ళిపోవాలి. అయితే ఊరు వెళ్ళే ప్రయాణం రావడంతో చిక్కుడుకాయ కూర వండుతూ మానేసి నిన్న ఆ చేపల కూర వేసుకుని సత్యవతి పిల్లలు భోంచేసి నిన్న ఊరు వెళ్ళారు అనమాట. నిన్న వండవలసిన చిక్కుడుకాయలు ఫ్రిడ్జ్లో పెట్టి ఈరోజు వండుతుంది. అన్నం వండేసి కూర పొయ్యి మీద పెట్టి యాస్మనికి జడేస్తుంది. ఆదిత్య ఇంకా లెగలేదు, ఆడు మగోడు కదా, వాడికి జడేసే పనులు గట్రా ఏమి లేవు. ఆడు లెగుతాడు, మొహం కడుక్కుని స్నానం చేసి బట్టలు వేసుకుంటాం. ఆడపిల్ల అంటే మరి జడలు వేయాలి కదా. అన్నం కూరలు వండుతూనే మాసిపోయిన బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో వేసింది. టైం వచ్చేసి ఆరు అవుతుంది. ఆరు అవుతున్నా సరే చూసారా ఇంకా తెల్లారలేదు. మంచు ఎలా కురుతుందో ఒకసారి డాబా పైకి ఎక్కి చూద్దాం. మంచు ఆదిత్య దా టిఫిన్కి డబ్బులు ఎగురా రాయ్. ఇదేంటి వంద రూపాయలు అయ్యి? సత్యవతి ఇదేంటి? ఏమే ఓయ్ బట్టలు బట్టలు ఉతికేసావా? భలే పని అయింది. రాత్రి నేను వేసుకున్నది ఈ చొక్కా వేసుకున్నాను. ఊరు నుంచి వచ్చాక ఆ చొక్కా వేసుకుని ఇది వేసుకున్నాను. ఇందులో ఉండిపోయి ఉంటాయి డబ్బులు, తడిసిపోయినాయి. ఒరేయ్ తడిసిపోని ఆదిత్య, జాగ్రత్తగా పట్టుకోవాలి మీరు, చిరిగిపోని అంటే అలా పని చేయు. ఏగో ఆగురే, ఆగరా, ఫ్యాన్ గాలిలోని పెట్టాలి. ఆగసరా, కుండ వేడిగా ఉంది ఇది. చల్లారి. ఆదిత్య ఒరే నీది టై చిరిగిపోయిందన్నా, ఇదిగో వంద రూపాయలు. టై కొనుక్కో, మీ ఇద్దరు టిఫిన్ తెచ్చుకోండి. టిఫిన్ తెచ్చుకుని మిగిలిన డబ్బులు స్కూల్ కట్టుకెళ్ళి నీది టై చిరిగిపోయిందన్నా కదా, మిగిలిన డబ్బులు ఇచ్చి టై ఇమ్మను. ఆ టైకి డబ్బులు సాలపోని అనుకో, మేడం గారితో నాకు ఫోన్ చేపిస్తే నేను ఫోన్పే చేస్తాను, అర్థమైందా? ఈ డబ్బులు సత్యవతి నిక్కర్లో ఉండిపోని, ఆ డబ్బులు తడిసిపోని అయినా పడద్ది.
తడుచుకునియా?
జాగ్రత్త అమ్మ, మీరు గట్టిగా లాగారంటే దెబ్బలు ఆడుకుని మీద వృత్తినే జరిగిపోద్ది. అసలు నానిపోయి నానిపోయి ఉంది.
ఫ్యాన్ గల్ల పెట్టమని ఎప్పుడండి?
ఫ్యాన్ గల్లా పెట్టి లేకపోతే అదిగో ఆ కూర దాకా వేడిగా ఉంది కదా, ఇటవరా.
తీసుకురండి.
ఇలాంటి పనులు చేసి ఇలా ఇప్పుడే చిరగొట్టేసేలాగా ఉన్నారు. ఇదిగో క్యారేజ్ పెట్టావా?
పెట్టేశాను, పట్టుకెళ్ళి.
ఇందా ఆదిత్య, అది ఇడిదే అమ్మా. కూర చూపించోసారి ఉడికిపోయాక.
ఒక నిమిషం ఆగు.
ఒరే క్యారేజీ సంచి ఇడిదే అమ్మా ఆదిత్య.
ఇంత ఇంత
కూర బాగుంది. నిన్న పానాల తోట పక్కన పొగాకు తోట ఉంది, నాటు పొగాకు తోట. ఆ తోట వేయాలని చెప్పాను కదా, ఇదే ఈ కనిపించే పామెల మొక్కలు. ఆ పామెల మొక్కల పక్కన ఈ పూల తోట. ఇప్పటి వరకు ఇందులో దొయ్యేసాం. దొయ్యేసి పైకి వెళ్తాను. పైకి వెళ్ళిన తర్వాత జాడు గట్ట కోసి ఆ గడ్డి గట్ట తెచ్చి అప్పుడు వెళ్తాను. నేను నాతో పాటు ఇంకో మనిషి ఇద్దరం వేసాం ఈరోజు. నిన్న నిన్న నేను ఒక్కనే వేసాను. ఈ రోజు మట్టుకి ఇద్దరు మనుషులు ఉన్నాం. ఇలాగ ఈ నాసిగా ఉన్న కాడల్లా వేసాం అనమాట. చూసారు, ఇది మొత్తం నాసిగా ఉంది. ఇక్కడ కొలుపు పట్టేద్దని నాసిగా ఉన్న కాడల్లా వేసాము. అదిగా మూటగా ఉన్న కాడల్లా వదిలేసాం. నాసిగా ఉన్న కాడ ఏమవుద్దంటే గాలి తగిలి కలుపు వచ్చేద్ది. ఇంకా అలాగ మూటగా ఉన్న కాడ గుంపుగా ఉండి మూసేసింది చూడండి, అక్కడ గాలి తగలదు. గాలి తగలకపోతే కలుపు అన్నది రాదు. అందుకని ఈ నాసుకున్న కాడే మేము దొయ్యేస్తున్నాం.
ఇప్పుడే వచ్చాం మేము, నాలుగు లోనికి వచ్చాం.
నువ్వు నిన్న ఊరెళ్ళావు కదా, నిన్న పన్నెండింటికి వచ్చేసారంట ఆకుట్టలో. ఇదట్టుకు
ఎందుకు వస్తారు పని అనేసి ఎవరన్నా
అమ్మ దుర్గా దుర్గమ్మ చిన్నమ్మని అడిగాను. యా చిన్నమ్మ ఇవాళ పొయ్యి అక్కడ కొట్టారంటే ఇక్కడ అదే మీరు రోజు వెళ్తున్నారు కదా, అక్కడ కొట్టారా?
ఈ రోజు కూడా అక్కడ కొట్టాం.
అక్కడ కొట్టి నారాయణరావు గారు బేరంలో ఎక్కించారంట. పన్నెండింటికి వచ్చేసామన్నారు.
ఏమో ఎన్ని చుక్కల ముగ్గు ఇది?
పదిహేను.
నువ్వు ఆడుకో.
హాయ్ తీసుకో.
శాన్సీ నైట్ కడుగుతున్నావా మొహం?
కాదది పప్ప.
ఆహా, అంతేనా? పగల మొహం కడుగుతా టైం ఉండట్లేదా? ఎలా ఆడ ఆడుకుంటారు.
Happy happy Deepavali.
Deepavali Deepavali ఎప్పుడు అయిపోతుంది?
ఏది?
మళ్ళీ వద్దు కదా మాయా.
మళ్ళీ వద్దే రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ వద్దే నవంబర్లోను.
హాయ్ అండి మా బాబ హాయ్ అండి మా బాబాయ్ ముగ్గేస్తుంది.
ఏయ్
ఇట్రా దగ్గరికి రా, బ్రష్ తీసేసి చెప్పు.
బ్రష్ తీసి నోట్లో. హాయ్ అండి, మా వీడియోలకి లైక్ చేయండి. మా బాప అయితే ఈరోజు అయితే ముగ్గే.
గట్టిగా చెప్పాలి, వినపడతలే నాకే వినపడతలే.
హాయ్ అండి అని గట్టిగా చెప్పు. హాయ్ అండి, మా వీడియోలకి లైక్ చేయండి. మా పాప అయితే ఈరోజు ముగ్గే.
అది వెరీ గుడ్, బాగా చెప్పు. ఆడుకోండి. ఎన్ని చుక్కలు అది? నూట యాభై చుక్కల్లాగా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
పదిహేను అన్నానుగా.
బాగా అంటున్నారా?
రేపు ఉందా ఆకొట్టు? ఈ ముగ్గుకి ఏదన్నా పేరుందా? అదే ఇన్ని చుక్కల ముగ్గు అని, అన్ని చుక్కల ముగ్గు అని, లేకపోతే
పదిహేను చుక్కలు అన్నాను కదా. అదే పదిహేను చుక్కలు అన్నాను కదా, వినపడలేదు నీకు?
ఆహా, పేరే అదేనా? అదే కొంతమంది చిలక ముగ్గు, రథం ముగ్గు, ఆ ముగ్గు ఈ ముగ్గు అంటారు కదా, పేర్లు ఉంటాయి కదా. అలాగే దీనికి ఏమి పదిహేను చుక్కల ముగ్గు అంతేగా. అలాగే మనం ఏం చేస్తున్నామో వీడియోలో క్లారిటీగా చెప్పాలి, చూసే వాళ్ళకి అర్థమవుద్ది. ఏమీ చెప్పకుండా చేసుకో చేసుకుంటూ వెళ్ళిపోయామనుకో, చూసే వాళ్ళకి ఏమర్థమవుద్ది? ఏ పని చేసినా క్లియర్గా చెప్పాలి.
నేను తీసుకున్నాను బ్యాట్.
ఇది కూడా సిమెంట్ రోడ్డు వేసేస్తే భలేగుండు. మన కొలిచారు కదా శాంక్షన్ అయిందని, మొత్తానికి ఎప్పుడో పోసేస్తారు ఇది కూడా.
ఒకసారి
ఉన్నారా?
ఏంటమ్మా
ఏట ఏట.
చిక్కుడుకాయ కూర ఉందిగా, ఉండొచ్చు. చిక్కుడుకాయ కూర చాలా బాగుంది. నైట్కి కూడా మిగిలితే కనుక నైట్కి కూర ఉండక్కర్లేదు, అదే ఉండొచ్చు.
మరి తలపోటు వస్తుందా?
తలకాయ పోటు వస్తుందా? అదే ఇలా ఆకుకూరకి జిడ్డు మందు కానీ పోసారంటే పోసేస్తారు. అన్నీ పోసిన చేయలే, పోయకుండా ఏ చేయలే ఉండవు. పలిపి కానీ తేనా తెస్తానే, ఉన్నాయి డబ్బులు. మొన్న రైతులు ఇచ్చారుగా, మన పనిలోకి వెళ్ళిన డబ్బులు ఐదు వేలు అందిని. ఆ డబ్బులు అందాక ఆదిత్యకి బ్యాగ్ తెత్తాకి వెళ్ళాను నిన్న. కందిపప్పు, నీరు మందు ఇవన్నీ తెచ్చానుగా నిన్న.
ఉమ్, ఉమ్.
ముగ్గేసాక తెస్తానులే పలిపి తాగుతుంది కానీ.
ఆ డబ్బుల సంగతి ఏమైంది
లేదా
మరి? మొన్న ఆటో కట్టించుకుని వెళ్తామన్నారుగా.
ఎక్కడిదా లేదా.
ఆ? ఈ పాటికి ఇచ్చేవలసింది ఆయన గారు.
ఉమ్.
అయిపోయిందా? ఆ పక్కన ఏమేయలేదు నీ కాళ్ళు కాడ? అటు తిరుగు, ఇటు కాదు అటు తిరిగి. కెమెరాకి ఎప్పుడు అటు నాకు ముఖం పెట్టాలి, వెనక్కి ఉండకూడదు.
ఇలాగ ఎలా కుదురుతుంది?
మరి ఇటు ఇటు కెమెరాకి అలాగ కాపాడకూడదు
ఉమ్.
అందుకని.
అంతే.